నవంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు ఇంకా అయితే వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, తొంభై, నూరు, నూట ముప్పై వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే పెట్టడం జరిగింది. ఈ ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్లు రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. క్వాలిటీలు ఉంటాయి రెండు ఇరవై నుంచి మూడు ముప్పై వరకు. టాప్ రేట్ కూడా అక్కడ కనుగొనడం జరిగింది, మూడు వందల ముప్పై రూపాయలు పడింది ఇప్పటి వరకు అయితే. ఇంకా జరుగుతూ ఉంది వేలంపాట్లు. ఏమన్నా పెరిగితే ఒక మూడు వందల యాభై, మూడు వందల అరవై రూపాయల వరకు వెళ్ళొచ్చు అని అక్కడ ఉన్న మా ఫ్రెండ్ అయితే చెప్పాడు. ఇప్పటికి మూడు వందల ముప్పై రూపాయలు కోలార్ మార్కెట్. టైం వచ్చి కరెక్ట్గా పది గంటలు అవుతుంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మూడు వందల ముప్పై రూపాయలు కోలా కోలార్ టమాటా మార్కెట్.